క్రీస్తును బట్టి మీకు శుభోదయం. హృదయ కాఠిన్యం అనేది ఆత్మ వరకు సంబంధించి ఒక గొప్ప వ్యాధి. దానిని కలిగి దానిలో కొనసాగుతున్నవాడు ఖచ్చితంగా మరణించడం జరుగుతుంది. ఎందుకంటే వాడు ఎన్నటికీ దేవుణ్ణి తెలుసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా దానిని చేజిక్కించుకోకుండా జీవిస్తూ ఉంటాడు. హెబ్రీయులకు రాసిన గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనంలో ఎలాగంటున్నాడు, నేడు మీరు ఆయన శబ్దమును విని యెడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి. హృదయ కాఠిన్యం అనేది చాలా ప్రమాదకరమైనది. ఇది సాధారణంగా సువార్తను వింటూ సువార్తను తిరస్కరించే వారిలో ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఒకవేళ సంఘంలో ఉన్నామనుకుని రక్షింపబడిన వారమని చెప్పుకునే వారిలో కూడా వాళ్ళు దేవుని చిత్త ప్రకారం నడవకుండా వాళ్ళ ఇష్టానుసారంగా జీవించడానికి ఇష్టపడినప్పుడు దేవుని వాక్యమును, వాక్యం జ్ఞానమును వాళ్ళు తృణీకరిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు హృదయ కాఠిన్యంతో బ్రతుకుతూ ఉంటారు. ప్రధానంగా ఈ హృదయ కాఠిన్యం అనేది ఏ మనుషునికి కూడా హాని చేయదు, కానీ వాడికి వాడే హాని చేసుకునేటట్లుగా దేవునికి కోపము పుట్టించు లక్షణం. దేవుడు ప్రతి మానవుడికి కూడా అనేక అవకాశాలు ఇస్తూ ఉంటాడు. ఆయన సువార్తను వినిపిస్తూ ఆ సువార్తను బట్టి వాళ్ళు విశ్వాసము ద్వారా క్రీస్తు యొద్దకు చేరాలని, రక్షణ పొందాలని, ఒకవేళ రక్షణ పొందిన వారైతే దేవుని నీతిలోనూ నియమములోనూ నడుచుచూ పరిశుద్ధంగా ఉండవాలని దేవుడు పలుమార్లు వాళ్ళకి అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. ఈ అవకాశమును బట్టి వారు మార్పు చెందనప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలను కానీ దేవుని వర్తమానమును కానీ వాళ్ళు అలుసుగా తీసుకున్నట్టు చేత వాళ్ళ హృదయమును కఠినపరుచుకుంటూ ఉంటారు. అంటే ఇటువంటి వర్తమానముల వల్ల మనకు వచ్చే లాభం ఏది లేదనుకునేవారు. అంతేకాకుండా ఇటువంటి వర్తమానములు పాటించినంత మాత్రాన మనకు కలిగే నష్టమేమీ కూడా ఉండదు అని అనుకునే వారందరూ కూడా హృదయాన్ని కఠినపరుచుకొని దేవునికి దుఃఖమును కలుగు చేసేట్లుగా జీవిస్తూ ఉంటారు. ఈ హృదయ కాఠిన్యము ప్రమాదకరమైన ఆత్మ సంబంధమైన వ్యాధి అని ఎందుకు అంటున్నానంటే, అది బయలుపరిచే సూచనలు అంత భయంకరంగా ఉంటాయి.
దేవుడు ఒక ప్రక్క వాళ్ళకి మేలు కలగాలని వాళ్ళ విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఆయన సువర్తమానమును వాళ్ళకి ప్రకటిస్తూ ఆయన యొద్దకు చేరితే వారికి ఎటువంటి మంచి జీవితాన్ని, శ్రేష్టమైన జీవితాన్ని దయచేస్తాడు అన్న సంగతిని వాళ్ళకి తెలియపరుస్తూ వాళ్ళని ఆశీర్వదించే ఉద్దేశంలో ఆయన మనస్సు కలిగి ఉన్న సందర్భంలో వీళ్ళు ఈ వ్యాధి యొక్క లక్షణాల్లో ఒకటైన లక్షణాన్ని బయలుపరుస్తూ ఉంటారు. అదేంటంటే ఆయనను పరీక్షించి శోధిస్తూ ఉంటారు. దేవుణ్ణి పరీక్షించడం అనేది, పరీక్షించి శోధించడం అనేది మనకు మనమే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టు. దేవుడు వాళ్ళ పక్షముగా ఎన్నిసార్లు పనిచేస్తున్నప్పటికీ కూడా ఆయన ఆజ్ఞల్లోకి రాలేకపోవడం అనేది ఆయన్ని పరీక్షించి శోధించినట్లుగా దేవుడు పరిగణిస్తూ ఉంటాడు. అంతేకాదు, ఇంకా ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వారి హృదయాలోచనలో ఎప్పుడూ కూడా తప్పిపోతూ ఉంటారు. అంటే ఎల్లప్పుడూ వారు చెడు ఆలోచనలే కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా దేవుడు కోరిన ఆలోచనలను, దేవుడు కలిగి ఉండమన్న మంచి ఆలోచనలు వాళ్ళు కలిగి ఉండరు. ఇలాంటి చెడు ఆలోచనల వల్ల వాళ్ళు దేవునికి మాత్రమే కాక ఇతరులకు కూడా హాని చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నీతిమంతులైన వారి మీద కూడా వీళ్ళ యొక్క ప్రతాపం చూపించే ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవుడు జోక్యం చేసుకుని వాళ్ళ విషయంలో తగిన నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వారు ఎందుకు హృదయాలోచనలో తప్పిపోవచ్చున్నారంటే దేవుని మార్గములను ఎరుగుట విషయంలో నిర్లక్ష్యము చేశారు. వాళ్ళ ఎదుట దేవుని గ్రంథము లేదు అని కాదు, వాళ్ళకి సువర్తమానము ప్రకటింపబడలేదు అనేది కూడా కాదు. కానీ వాళ్ళు ఏదైతే వింటున్నారో దానిని అనుసరించడానికి ఇష్టపడలేదు. పైగా వాటిని అర్థం చేసుకునే మనసును వాళ్ళు కలిగి లేరు. కాబట్టి దేవుడు ఒకటి చెప్తుంటే వాళ్ళు మరొకటి చేస్తూ ఉంటారు. దేవుడు వారికి ఒకటి దయచేయాలనుకున్నప్పుడు వారు వేరే వాటి వైపు వారి మనస్సును త్రిప్పుచూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ లోక సంబంధంగా ఉండే వాటి విషయంలో బిగ్గరగా జీవించాలనుకుంటారు. అంతేకాదు, ఈ లోక సంబంధమైన ఇచ్చలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చుకోవాలనుకుంటారు. కాబట్టి దేవుడు వారి ముందు ఉంచుచున్న ఈ మార్గములను వాళ్ళు తిరస్కరిస్తూ ఉంటారు. ఇందువలన ఆయనకి బహుకోపము కలిగినప్పుడు వారి విషయంలో ఆయన చాలా కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంటాడు. అదేంటంటే వాళ్ళకి దేవుడు పరలోక రాజ్యమును అనుగ్రహించడు. అనుగ్రహించట్లేదన్న సంగతిని కూడా వాళ్ళ జీవితాలకు విడిచిపెట్టేస్తూ ఉంటాడు. దేవుడు వాళ్ళు తెలుసుకునేటట్లుగానే చేస్తూ ఉంటాడు. ఈ భూమి మీద బ్రతుకుచుండగానే వాళ్ళ పక్షముగా దేవుడు లేడన్న సంగతిని వాళ్ళకి తెలియజేసేస్తూ ఉంటాడు.
వాళ్ళు తాము వేసుకున్న మార్గములో వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వాళ్ళ జీవితాల్లో ఎన్నో ఆటంకములను, అంటే జయించలేని ఆటంకములను ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళు కఠినత్వంలో వెళ్తున్న కొద్దీ కూడా వాళ్ళ జీవితాల్లో పాపముల యొక్క చిట్టా పెరిగిపోతూ ఉంటుంది. దేవుని యొక్క చిత్తమునకు, ఆజ్ఞలకు ఎప్పుడైతే వ్యతిరేకంగా జీవిస్తున్నారో, దేవుని యొక్క నియమములను, మార్గములను ఎప్పుడైతే వాళ్ళు లెక్క చేయకుండా పోతున్నారో, ఖచ్చితంగా వారు పాపమును మాత్రమే అనుసరిస్తూ ఉంటారు. ఈ హృదయ కాఠిన్యం అనేది ఇటువంటి చెడ్డ స్వభావమును సూచిస్తూ ఉంటుంది కనుక దానిని ఆత్మ సంబంధమైన వ్యాధిగా మనము పరిగణించవచ్చు. అందుకే పరిశుద్ధాత్ముడు ఏమంటున్నాడంటే, నేడు మీరు ఆయన శబ్దమును విని ఎడల, అంటే నేడు మీరు ఆయన మాటను లేక వాక్యమును వినినప్పుడు అరణ్యములో శోధన దినమందు కోపం పుట్టించినప్పటి వలె, అంటే నిర్లక్ష్యముతో ఆ వాక్యమును వాళ్ళు ఎలాగైతే తిరస్కరించి కోపాన్ని పుట్టించారో అటువంటి పరిస్థితులను మీరు హృదయమును కఠినపరచుకోవటం వల్ల కలుగు చేసుకోకండి అని చెప్తున్నాడు. ఈ హృదయ కాఠిన్యం అనేది మనుషుల పట్ల కలిగినను పెద్ద నష్టం ఉండదు. కానీ దేవుని పట్ల ఎవడైనాను ఈ హృదయ కాఠిన్యాన్ని వ్యక్తపరిస్తే వాడి యొక్క నాశనానికే వాడు వ్యక్తపరుస్తున్నాడు. మనుషుని పట్ల ఒకవేళ ఒకడు విరోధముగా నడిచిన యెడల బహుశా దేవుడు వాడికి సహాయము చేయవచ్చేమో, వాడి పక్షముగా ఉండవచ్చేమో. కానీ దేవునికే విరోధముగా హృదయ కాఠిన్యమను యొక్క చెడు లక్షణము ద్వారా వాడు నడుచుచున్న యెడల వాడిని ఎవడు కాపాడగలడు? ఏ మనుషుడు కూడా వాడిని కాపాడలేడు. కాబట్టి క్రైస్తవులుగా మనం ఎప్పుడూ కూడా యేసుక్రీస్తు దాసులుగా ఉన్నామని, దేవునికి పనివారముగా ఉన్నామన్న సంగతిని మనం మర్చిపోకూడదు. ముఖ్యంగా దేవుని యొక్క పనివారముగా, క్రీస్తు దాసులుగా ఆయన యొక్క చిత్తమును ఎల్లప్పుడూ మనం ఎరిగి దాన్ని జరిగించవలసిన వారమై ఉన్నాం. ఎవడైతే యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞలు కానీ ఆయన చిత్తమును కానీ ఎరిగి ఉండడో, ఎరుగుటకు ఇష్టమును చూపించడో, ఒకవేళ వాటి విషయమై వాడు జ్ఞానము పొందుటకు అవకాశం ఉన్నప్పటికీ కూడా దానిని తిరస్కరించున్నాడో, వాడు ఖచ్చితంగా తన యొక్క నాశనానికే అలాగు చేయుచున్నాడు. వాళ్ళు వెళ్ళుచున్న మార్గములలో దేవుడు పొంచి ఉంటాడు కాబట్టి వాళ్ళు ఎంత మాత్రము సత్ఫలితాలను చూడలేరు. వాళ్ళ ప్రయాసంతా కూడా వ్యర్థమైపోతూ ఉంటుంది. ఆ ప్రయాస వాళ్ళు ఏ పనిలో పెట్టినప్పటికీ కూడా, అది వాళ్ళ కుటుంబ విషయమైనా లేకపోతే ఉద్యోగ విషయమైనా మరొక విషయమైనా మరి ఏ విషయంలో అయినా కూడా వాళ్ళు వాళ్ళ ప్రయాసను చూపిస్తున్నప్పుడు అది అంతా కూడా దేవుడు వ్యర్థముగా చేసేస్తూ ఉంటాడు.
కాబట్టి హృదయమును కఠినపరచుకోవడం అనే పరిస్థితిని మనము కలిగి ఉండకపోవడము ఎంతో శ్రేయస్కరము. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవ, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. నాయన, మేము నీకు లోబడుచు ప్రతి మాటకు కూడా మేము విధేయత చూపించున్న వారముగా జీవించుటకు సహాయం చేయండి. నీ వాక్యము ద్వారా మాకు సెలవిస్తున్న ప్రతి మాటను బట్టి, అందున్న జ్ఞానమును బట్టి మేము ఆనందించుచు మా జీవితములను వాటితో కట్టుకొనుటకు కృప చూపించండి. హృదయ కాఠిన్యం అనేది ఏ సందర్భంలోనైనా కూడా మాలో చేరకున్నట్లు నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించి కాపాడండి. నీకు నమ్మకమైన దాసులుగా ఉండుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.